చినకాకానిలో నూతనంగా ఆర్వో మినరల్ వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు జి హరిబాబు, పి వెంకట నాగబాబు, బొర్రా కిరణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
రచ్చబండ ప్రోగ్రాంలో నారా లోకేష్ గారు మాట ఇచ్చినందువలన ఈరోజు దివీస్ ప్లాంట్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. వాటరు, పరిశుద్ధమైన వాటర్ని ప్రజలకు అందించాలని రచ్చబండ కార్యక్రమంలో నారా లోకేష్ గారు మాట ఇచ్చారు కాబట్టి ఈరోజు ఓపెనింగ్ చేయడం జరుగుతున్నది.
గౌరవనీయులైన లోకేష్ బాబు గారు ఎలక్షన్ ముందు రచ్చబండ కార్యక్రమం పెట్టినప్పుడు ఇక్కడ కొంతమంది ప్రజలు అడగటం జరిగింది, ఆ రోజు మంచి వాటర్ కావాలని. మరి గౌరవనీయులు నారా లోకేష్ బాబు గారు ఆ రోజు మాట ఇచ్చిన ప్రకారంగానే ఈరోజు మన యార్లగడ్డ సుబ్బారావు గారి కాలనీలో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసుకుంటాం. అదేవిధంగా ఇవాళ అందరికీ ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో మినరల్ వాటర్ ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతోనే సార్ ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం ఇవాళ అందించడం జరుగుతుంది. దాన్ని మేమందరం కూడా ఆనందపడతా ఉన్నాం గ్రామస్థాయి నుంచి.
గ్రామంలో ఆ రోజున ఎలక్షన్ ఎలక్షన్లకి ప్రచారంలో తిరిగే భాగంలో నారా లోకేష్ గారు మా ప్రాంతానికి వచ్చారు. రచ్చబండ కార్యక్రమంలో ఈ ప్రాంత ప్రజలకి అనేక వాగ్దానాలు ఇచ్చారు. దాంట్లో భాగంగా ఈ మినరల్ వాటర్ ప్లాంట్ ఈ రోజున ఓపెనింగ్ చేశాం. దీనికి దివిస్ ల్యాబ్ వాళ్ళు సహాయం చేశారు. దీనివల్ల అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాం.